బాగున్నారా? నేను మీ సత్యం బాబాయిని. ఇవాళ నాటుకోడి ముదురు కోడి పుంజు తెచ్చాడు, బాగా పెద్ద పుంజు అంట తెచ్చాడు. మాంసం 1.5 కేజీన్నర ఉంటుంది. దీన్ని పచ్చడి పట్టినానా అన్నాడు. పచ్చడి పడదామని దీన్ని ఉప్పు కారం రాసి కుక్కర్లో 3 విజిల్లు వచ్చేదాకా ఉడకమెడతా. ఉడకమెట్టి ఉప్పు కారమేను పసుపు ఉప్పు కలిపేసి కుక్కర్లో మూడు విజిల్లు వచ్చేదాకా అట్టి పెడతా. చాలా బాగుంటుందమ్మా నాటుకోడి పచ్చడి. ఎట్లా పడతాను ఏంటో చూడండి, పెద్ద వీడియోలో పెడతాను అన్నీ మొత్తం చూడండి ఎట్లా పడతాను ఏంటో అమ్మా చూడండి. ఇగో పసుపు వేస్తున్నా, అంటే ముదురుకోడి కాదు, కాస్త మెత్తమడుతుంది కుక్కర్లో పెడితే. అమ్మా చూడండి ఎట్లా పడతాను ఏంటో. ఉప్పు కూడా వేస్తా. ఉప్పు వేసి చక్కగా ఈ కుక్కర్లో 3 విజిల్లు వచ్చి పెడితే అప్పుడు ముక్క మెత్తమాడుతుంది, పచ్చడి చక్కగా బాగుంటుంది. ఎట్టా పెడతాను ఎట్టా వేస్తాను చూడండి. 3 విజిల్లు వస్తాయి, 4 3 4 చక్కగా చాలా బాగుంటుంది అమ్మా. చూడండి అమ్మా ఎట్టా పెడతాను ఏంటో అన్నీ చూడండి వివరంగా. అది చూడండి అమ్మా శుభ్రంగా ఉప్పు కలిపానమ్మా చక్కన. ముదురుకోడు కాదు పుంజు కాదు, చక్క కుక్కర్లో 3 విజిల్లు వచ్చేదాకా పెడితే దీన్ని ఉడుకుతుంది, చక్క మెత్తమాడుతుంది. ఎట్ట వండుతానో పచ్చడి పడతా, పచ్చడి పట్టినాను అన్నాడు. ఓ నీళ్ళు పోయొద్దమ్మా, ఊరినే కూర్చుని ఏంటంటే చేయి తడిపి కొద్దిగా పోయి నీళ్ళు వస్తే 3 విజిల్లు వస్తే అప్పుడు మొక్క మెత్తమాడుతుంది, పచ్చడి చక్కగా బాగుంటుంది అమ్మా. అన్నీ మొత్తం చాలా చాలా మాత్రం చాలా నీళ్ళు ఈ తేమ, ఈ నీళ్ళు పోసి ఆ తేమ మొత్తం శుభ్రంగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత అప్పుడు చూపించి పచ్చడి పట్టేటప్పుడు చూపిస్తాను చూడండి అమ్మా. చూసి కదా హలో ఇందాక చికెన్ చూపించా కదమ్మా, ఇప్పుడు చికెన్ పచ్చడి చేస్తున్నాను చూడు ఎట్లా చేస్తున్నాను చూడండి. చక్కగా ఉడికిన 4 కుక్కర్లు వచ్చినాయి. పసుపును ఉప్పు కలిపి 4 కుక్కర్లో పెట్టాను, 4 కూతలు వచ్చినాయి. చాలా బాగుంటుంది, మెత్తమాడిపోతుంది. కానీ ముదురు మాంసం కదా, మెత్తమాడిపోతుంది, బాగుంటుంది. ఇదిగో నిమ్మకాయలు ఒక అర్ధ నిమ్మకాయలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాయలు, ధనియాలు, ఈ యాలక్కాయ పొడి కొట్టేస్తాను. నిమ్మకాయ రసం పిండుతాను, అర్ధ నిమ్మకాయలు సరిపోతాయి. రసం పిండుతా, ఇవన్నీ పొడి కొట్టేస్తాను చూడండి. అన్నీ వేసేస్తున్నా అమ్మ. చికెన్ పచ్చడి చాలా బాగుంటుందమ్మా. పట్టాల పచ్చడి ఇది ఉంటే లవంగాయలుగా దాల్చిన చెక్క వేసేసి బాగా ఉంటుంది అన్నమాట. కానీ నూనెలో బాగా వేపాలి బాగా. ఏ నూనెలో ఎక్కువ రోజులు ఉండాలనుకో ఒక ఏపు ఎక్కువ కావాలి, కానీ ఎర్రగా ఏగాలి, ముక్క మట్టి ఎర్రగా ఉండాలి ఎక్కువ రోజులు ఉండాలంటే. చాలా బాగుంటుందమ్మ చికెన్ పచ్చడి. ఎన్నాళ్ళైనా ఉంటుంది, చెడు చెడు ఉందో. ఒక ముక్క కాదు, పులుసు ఇడ్లీలు నంచుకో, అన్నిట్లో నంచుకోవచ్చు, చపాతీలో, ఉప్మాలో అన్నిట్లో నంచుకోవచ్చు, బాగుంటుంది. ఏపు కానీ కరెక్ట్గా ఏపు బాగా ఎక్కువ ఏగాలి చూడండి అమ్మా.
ఇగో రసం కూడా పిండేసుకున్నానమ్మా. వడకెడతా, గింజలు రాకుండా వడకెట్టాలి. రసం పిండేసుకున్నా గింజలు రాకుండా వడకెట్టాను. గింజలన్నా ఇవి వస్తాయి. ఇది ఇంతలో ఏగుతుంది. మిర్చిలో వేసి మెత్తగా పొడి చేసేస్తా. నూనె పక్కన కాగుతుంది. నూనె కాగిన తర్వాత ఏగుతా. చూడండి ఎట్ట వేస్తాను ఏంటో చూడండి. చక్కగా ఈ ఉడకమేట పసుపు బాగా ఎండు బాగున్నాయి అన్నమాట. వేస్తాను. ఇంకా నూనె కాగినాక వేస్తా. చూడండి అమ్మా, చక్కగా ఏగిపోయింది చూసారా? గింజలు అంటే కరకరమ చక్క ఏగినాయి అమ్మా. ఆ మాదిరి ఎక్కువ కూడా చక్క కరకరమనాలి. చక్క ఏగి చూసారా, రంగు కూడా మారిపోయింది. చాలా బాగుంటుంది చూడండి అమ్మా. పెడతాను ఇంట్లో ఏపుతాను, పోయి చూడండి అమ్మా. చక్క ఏపు రావాలి. చక్క నూనె తాగిపోయింది చూసావా ఎట్లా మాట్లాడుతుందో. అమ్మ చక్క ఏగుతుంది చూసారా? బాగా ఏపు రావాలి. చక్క ఏగుతుంది. ఇగో చూడండి ఏ క్లాస్ ఏగుతుందో. ఏం వేస్తారు అన్నీ మొత్తం బాగా ఏగినాక బాగా ఏపు ఎక్కువ రావాలి. నిల్వ ఉంటే మట్టుకు కొంచెం ఏగాలి. నిల్వ ఉంటుంది ఎన్నాళ్ళైనా. చిన్నగా పడతామా, సంవత్సరం కూడా ఉంటుందమ్మా. చుట్టాలింటికి కూడా పంపిస్తారు. పెద్ద ముదురు పుంజు కాదు, చాలా బాగుంటుంది. ఏదైనా పిల్లలు ఒకవేళ హాస్టల్లో ఉంటే పిల్లలకి క్యారేజ్ అది చేసాలో పెట్టి పంపిస్తారమ్మా. వాళ్ళు హాస్టల్లో పప్పు నెయ్యి ఇచ్చి సాంబారేగా ఇచ్చింది ఎప్పుడైనా నేర్చుకుంటారని పిల్లలు కూడా చికెన్ పచ్చడి పట్టుకెళ్తారు వెళ్తా వెళ్తా హాస్టల్లో వాళ్ళకి. చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, ఈ మాదిరి ఏపు రావాలి చక్కగా నిల్వ ఉండాలంటే. చూసావా చక్కగా ఏగింది చూసావా? రంగు మారిపోయింది. చక్కగా ఏగింది గుట్ట ముక్క మట్టుకు చక్క. అల్లం పేస్ట్ వేస్తున్నా చూడండి అమ్మ. అల్లం పేస్ట్ ఎక్కువగానే ఉన్నాయి. 3 స్పూన్లు అల్లం పేస్ట్ వేసాను. తర్వాత వేగిన తర్వాత అప్పుడు మసాలా ఇవన్నీ వేస్తా, కారం ఉప్పు అన్నీ మొత్తం వేస్తా. చూడండి అమ్మ ఏం వేస్తున్నాను. వేసి చక్కగా బాగా ఎగుతుంది చూసారా ఎట్ట ఎగుతుందో. అంతా ముక్కకు పడుతుందమ్మా. టేపుతానా మొత్తం ముక్కకు పడుతుంది. అప్పుడు దీని టేస్ట్ బాగుంటుంది అనమాట. అది పొయ్యి కట్టేసినాక కారం ఉప్పు మసాలా అన్నీ మొత్తం పొయ్యి కట్టేసినాక వేస్తా. ఏగాలి. అల్లం వెల్లుల్లిపాయ వేస్తే కదా ఇదంతా ముక్కు పట్టాలి బాగా. అప్పుడు పచ్చడి నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. మిర్చిలో మిక్సీలో పొడి చేసుకొచ్చానమ్మా. అబ్బా అబ్బో గుమ్మగుమ్మలాడిపోతున్నా. మొత్తం వేసే కాదు, లాంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర అన్నీ మొత్తం వేసే కాదు. అబ్బో గుమ్మగుమ్మలాడిపోతుంది. ఏట ఉంటుందమ్మా పచ్చడి తింటే. అబ్బా ఏమని చెప్పండి, అంత టేస్ట్ ఉంటుంది. మీరు కూడా పట్టి చూసుకోండి అమ్మా, ఎట్టా ఉందా ఏంటి అని మీరు చెప్తారమ్మా. చూడు చక్కగా ఏగుతుంది చూసారా, ఏపు చక్కగా ఏగుతుంది చూసావా? ఏపు ఎట్టా వేసినాయి, అబ్బా చక్కగా ఏగినాయి. చౌకట్టేస్తున్నాను చూడండి, ఇక చక్కగా ఏగిన ఏపుతానమ్మా, చక్కగా ఏగినాయి. ఇది ఏపితే మాసం అసలు పచ్చడి పడితే సంవత్సరం అయినా ఉంటుంది. పిల్లలు హాస్పిటల్లో పట్టుకెళ్తారు శుభ్రంగా, కాలేజీలో ఎప్పుడైనా వేసుకుని తింటా ఉంటారు, చుట్టాలింటికి పంపించవచ్చు. కూర లేనప్పుడు గప్పును ఒక ముక్క వేసుకుని రావచ్చు, తినొచ్చు. చాలా బాగుంటుంది, నిల్వ ఉంటుంది కాదు, చాలా బాగుంటుంది. నాటుకోడి కాదు, చాలా బాగుంటుంది. చూడండి అమ్మా. పొయ్యి కట్టేసిన తర్వాత ఈ బాగా ఏడు మీద కదా కాదు, పొయ్యి కట్టేసిన తర్వాత కాసేపు ఉన్నాక అప్పుడు అన్నీ మొత్తం వేస్తున్నా చూడండి. ఉప్పు వేస్తున్నా ముందు చూసేయండి అమ్మ, ఉప్పు సాల్ట్ తర్వాత వేసుకోవచ్చు. తర్వాత మసాలా ఎక్కువ అవుతుందమ్మా, కొద్దిగా అచ్చి పెడుతున్నా. కారం చాలా బాగుంటుందమ్మా, ఇది చాలా బాగుంటుంది. ఈ రసం చల్లారినాక పిండాలమ్మా, సాయంత్రం చల్లారినాక పిండాలి. చూసావా గుమ్మ గుమ్మలాడిపోతుంది. చూడు చక్కగా ఎగిని చక్క పడిన గుమ్మలాడిపోతుందమ్మా వాసన. అన్ని మసాలాలు వేసాం కదా, చాలా బాగుంటుందమ్మా. ఈ కాలేజీలో పిల్లలకి హాస్టల్కి పెట్టుకెళ్తారు, చేసాలు పెట్టి పంపించవచ్చు, అప్పుడప్పుడు వేసుకుంటారు పిల్లలు, చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. నిమ్మరసం మసాలా అంతా మొత్తం వేసేసాను. నిమ్మరసం పోతున్నా చూడండి. చల్లారినాక పోయాలమ్మ, ఇది చాలా బాగుంటుంది. అబ్బా బాగుందమ్మా, చాలా బాగుంది. ఏ క్లాస్గా ఉంది, ఎన్నాళ్ళైనా ఉంటుంది, ఎన్నాళ్ళైనా ఉంటుంది, నెల సంవత్సరం దాకా ఉంటుంది. పిల్లలు కాలేజీలో పట్టుకెళ్ళవచ్చు, ఎప్పుడైనా అన్నం ఇడ్లీలో నచ్చుకోవచ్చు. చాలా బాగుంటుందమ్మా, చేసుకోండి అమ్మా.